రైతులకు శుభవార్త! చాలా రోజులుగా PM-KISAN ఇరవయో విడత నిధులు కోసం ఎదురుచూస్తున్న రైతుల నిరీక్షణకు తెరపడనుంది. కేంద్ర ప్రభుత్వం ఈరోజే ప్రధాని మోదీ చేతులమీదుగా ఈ నిధులను విడుదల చేయనుంది. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ నిధులకు తోడు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇరవయో విడత PM-KISAN నిధుల విడుదల. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసిన కేంద్రం, ఈసారి కొంత ఆలస్యంగా PM-KISAN ఇరవయో విడత నిధులు విడుదల చేయబోతోంది. గతంలో వాయిదాలను నెల పూర్తికానుండగానే జారీ చేసినప్పటికీ, ఈసారి జూలైలోకి వాయిదా వేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రైతులకు రెండు వేల రూపాయలు చొప్పున జమ చేస్తుంది. దీంతో ఏడాదికి ఆరు వేల రూపాయలు నిధులు రైతులకు లభిస్తాయి. ఈ పథకం దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు లబ్ధిని అందిస్తోంది. PM-KISAN తో పాటు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీ ప్రభుత్వం ఈ ఏడాది మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు నిధులను రైతులకు జమ చేయనుంది. ఇందులో తొలి విడత ఐదు వేల రూపాయలు, రెండో విడత ఐదు వేల రూపాయలు, మూడో విడత నాలుగు వేల రూపాయలు, PM-KISAN నుంచి ఆరు వేల రూపాయలు. మొత్తంగా ఇరవై వేల రూపాయలు ఏడాదికి లభ్యం. ఇలా చెక్ చేయండి PM-KISAN మరియు అన్నదాత నిధులు స్టేటస్. వెబ్సైట్ ఓపెన్ చేయండి. H T T P S colon slash slash P M Kisan dot gov dot I N. Know your status pi click చేయండి. మీ రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ క్లిక్ చేయండి. మీ మొబైల్కు వచ్చిన ఓటీపీను ఎంటర్ చేయండి. తర్వాత స్క్రీన్పై మీ బెనిఫిషరీ స్టేటస్ కనిపిస్తుంది. గమనిక: మీకు డబ్బులు రాకపోతే ఏకేవైసీ చేయలేదని భావించబడుతుంది. కావున వెంటనే ఏకేవైసీ పూర్తి చేయండి. ముఖ్య సూచనలు: ఈరోజే జూలై పద్దెనిమిది లేదా ఇరవయో తేదీన రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు వరకు జమయ్యే అవకాశం ఉంది. PM-KISAN మరియు అన్నదాత సుఖీభవ రెండూ ఒకేసారి రైతులకు చెల్లింపుగా వస్తున్నాయి. బ్యాంక్ ఖాతా యాక్టివ్, ఆధార్ లింక్ చేయబడి ఉండాలి. P M Kisan status check link, Annadata Sukhibhava payment status check link. చివరగా, ఈసారి PM-KISAN ఇరవయో విడత నిధులుతో పాటు అన్నదాత సుఖీభవ నిధులు కూడా రైతులకు చక్కటి బహుమతిగా మారాయి. ఈ రెండు పథకాలు కలిపి రైతులకు పెద్ద ఉపశమనం కలిగించనున్నాయి. మీ స్టేటస్ను వెంటనే చెక్ చేసుకోండి. ఇంకా ఏకేవైసీ చేయని వారు తక్షణమే పూర్తి చేయండి, లేకపోతే నిధులు రాకపోవచ్చు.